Welcome to Srini natural అండి. ఈరోజు నేను ఎగ్ క్యాప్సికమ్ కర్రీ చూపిస్తున్నాను. ఎందుకు క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని నాలుగు ఎగ్స్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు, టమాటా మరియు జీడిపప్పు ఫ్రై చేసుకొని వాటిని మిక్సీలో వేసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకున్నాను. తర్వాత ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి చుట్టూ తిప్పుకోవాలండి, లేకపోతే అది పగిలిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో తాలింపు గింజలు, కొంచెం అవి వేడయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కాసేపటి వరకు ఫ్రై చేసుకోవాలి. వాటిని కొంచెం మెల్లగా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మట్టి పాత్ర కదా, కొంచెం గట్టిగా తిప్పితే పగిలిపోతుంది. తర్వాత మిర్చి ఒక ఫోర్ ఫైవ్ అలా వేసుకోండి ఎండుమిర్చి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి, హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ కొంచెం కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కలిసిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి మళ్ళీ కలుపుకొని మనం ఆల్రెడీ ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి మిక్సీలో, అది తీసుకోవాలి. అది తీసుకొని ఫ్రై చేసుకున్న దానికి యాడ్ చేసుకోవాలి. అది కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. కాసేపటి తర్వాత కొంచెం కారం కూడా యాడ్ వేసుకోవాలండి. కారం వేసుకొని కలుపుకున్నాక కాసేపు మూత పెట్టుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందాక మిక్సీ వేసిన గిన్నెలో కొంచెం వాటర్ వేసి దీనికి కలపాలి. అవి కొంచెం వేడయ్యాక ఎగ్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు అన్నీ ఉడకనివ్వాలండి మూత పెట్టుకొని. తర్వాత మూత తీసి చూస్తే అవి దగ్గర పడుతుంది. అప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి. అది చెక్క స్పూన్తోనే కలుపుతున్నాను, స్టీల్ స్పూన్ అయితే పెట్టకూడదు. తర్వాత దీనికి కొత్తిమీర యాడ్ చేశాను.